Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మాకు దసరా హాలిడేస్కి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళే దారిలో మాకు చాలా పువ్వులు కనిపించాయి. బంతి పువ్వులు, తంగేడు పువ్వులు, గునుక పువ్వులు, పట్టికుచ్చుల పువ్వులు, ఇంకా చాలా రకాల పువ్వులు కనిపించాయి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మేము క్లైమేట్ని ఎంజాయ్ చేసుకుంటూ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఫైనల్గా రీచ్ అయ్యాం. మేము వెళ్ళే దారిలో మేము కొన్ని పూలను కొనుక్కొని వెళ్ళాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా అమ్మమ్మ చాలా పూల చెట్లను పెంచుతుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మమ్మ చాలా పూల చెట్లను పెంచుతుంది. అందులో చక్రాల పూలు, మందార పూలు, బంతి పువ్వులు, తంగేడు పువ్వు, శంకు పువ్వులు, కనకాంబరాలు, రుద్రాక్ష పువ్వులు, ఇంకా రక రకరకాల చెట్లను పెంచుతుంది. ఈ పూలతో మేము బతుకమ్మను చాలా అందంగా తయారు చేసాం. మా అమ్మమ్మ తంగేడు చెట్టును కూడా పెంచుకుంది. ఎందుకంటే బతుకమ్మను తయారు చేయడానికి ముఖ్యమైన పువ్వు తంగేడు పువ్వు కాబట్టి. ఇంకా మేమైతే బతుకమ్మను ఫైనల్గా ఇలా తయారు చేసాం. మాకైతే బతుకమ్మను తయారు చేయడానికి వన్ అవర్ పట్టింది. లాస్ట్ ఇయర్ మేము బతుకమ్మని చాలా పెద్దగా చేసాం, కానీ ఈ ఇయర్ కొంచెం చిన్నగా చేసాం.
తుంగుటయాల తుంగుటయాల కొమ్మల పూలే కోసియాల.
మా అమ్మమ్మ అయితే ప్రసాదానికి మల్లీద ముద్దలు చేసింది. ఇంకా సాయంత్రం కాగానే మేము బతుకమ్మను తీసుకెళ్ళి మా ఇంటి దగ్గరలో పెట్టి ఆడాము. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడైతే చాలామంది చాలా పెద్ద పెద్ద బతుకమ్మలను పెట్టారు. చెరువు దగ్గరికి వెళ్తే ఇంకా పెద్ద పెద్ద బతుకమ్మలు కనిపిస్తాయి. మా ఊర్లో అయితే మేము బతుకమ్మను చాలా బాగా ఆడుతాము. ఎందుకంటే తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి. ఈ బతుకమ్మ పండుగని తొమ్మిది రోజులు సంబురంగా సంతోషంగా ఆడుతారు. ఈ తొమ్మిది రోజులు బతుకమ్మకు రకరకాల ప్రసాదాలతో నైవేద్యంగా పెడతారు. మేమైతే బతుకమ్మని తీసుకువెళ్ళి నిమజ్జనం చేయడానికి వెళ్ళాం. ఫైనల్గా మేము బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేసేసాం. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.